బీసీ రిజర్వేషన్లు 42%కు పెంచిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కుతుందని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు ప్రవేశపెట్టడం పట్ల vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నాయకులు పెడుతున్న పోస్టులకు కౌంటర్ ఇచ్చారు. గత 10 సంవత్సరాలు vemulawadaకు మీరేం చేశారు, 15 నెలలుగా మేమేం చేశామో బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. దళితుల్ని మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని ఇవ్వకుండా యువతను ఆగం చేశారని అన్నారు. మాయమాటలు చెప్పి మీలాగా కాలయాపన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదని, 15 నెలల్లో కోట్లాది రూపాయల నిధులు తెచ్చిన ఘనత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కే దక్కుతుందని అన్నారు. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Sagaram Venkataswamy, market committee vice chairman Rakesh, Congress నాయకులు కూరగాయల కొమరయ్య, బెంగి మహేష్, అన్నారపు శ్రీనివాస్, ఇప్పపుల అజయ్, కొక్కుల బాలకృష్ణ, తోటరాజు, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
42% రిజర్వేషన్ తీర్మానం చేసి
పిల్లలకు ఉద్యోగ
బీసీల ఇంతకుముందు 22% ఉన్న బీసీ రిజర్వేషన్ను ఇప్పుడు 42% పెంచిన ఘనత మా కాంగ్రెస్ పార్టీది. ఇంకా కూడా పెంచడానికి కొరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇది అసెంబ్లీలో పాస్ అయిన వెంటనే కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. బీజేపీ వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ పంపగానే వెంబడే బీసీ బిల్లును పాస్ చేయాలని ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి బీసీల మీద ఈ బీజేపీ పార్టీకి ఏమాత్రం ప్రేమ ఉన్నా కానీ ఈ బిల్లును
నాటి రోజున శాసనసభలో 42% బిల్లుని, బీసీ బిల్లుని ప్రవేశపెట్టినటువంటి సహచర మంత్రివర్గం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ముఖ్యంగా అన్ని పార్టీ రాజకీయ పక్ష నాయకులు ఈ బిల్లుకు ఆమోదం తెలిపారు కాబట్టి బీజేపీ వాళ్ళు కూడా కేంద్రంతో కొట్లాడి బిల్లును ప్రవేశపెట్టి తీర్మానం చేయాలని చెప్పి కోరుచున్నాము.
ఇంతకు ముందు టీఆర్ఎస్ వాళ్ళు ఇన్ని రోజులు నిన్నటిదాకా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద 42% ఎట్లా చేస్తావు నువ్వు, చేయలేవు అనుకుంటా ప్రగాడు ఏదో చిన్న చిన్న నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకుల వరకు మీటింగులు కానీ ప్రోగ్రాంలు కానీ చేసినారు. ఈరోజు వాళ్ళకి చెంపదెబ్బ పాటు. ఎందుకంటే బీసీల గురించి మాట్లాడే హక్కు నైతిక వాళ్ళకి లేదు. ఈరోజు కవిత కావచ్చు, వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి లేదు. ఎందుకంటే దొరల పాలన దించాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి పౌరురాలు ఈరోజు దొరల పాలన దించేసి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది. బీసీ సామాజిక వర్గానికి మేలు చేసింది ఒకటే. అదేవిధంగా ఎస్సీ బిల్లు కూడా ఈరోజు కాబోతుంది. దాన్ని కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
ఎలక్షన్లప్పుడు మాట ఇచ్చినట్టు మన ప్రజలకు, నియోజకవర్గాలకు, మన తెలంగాణ ప్రజలందరికీ మాట ఇచ్చినట్టు ఏంటంటే ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ఇదివరకు 22 ఉన్నదాన్ని ఇలా 42% పెంచి రిజర్వేషన్ బిల్లు పాస్ చేయడం జరిగింది అసెంబ్లీలో. అదేవిధంగా ఇలా మన తెలంగాణ మన అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినట్టు రేపు కేంద్రంలో సుధా బిల్లు పాస్ చేయాలని బీజేపీ మా ఎంపీలకు, మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బీసీ బిల్లును మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ బిల్లును పెడితే దానికి vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు మద్దతు తెలిపి బిల్లును 22% ఉన్నటువంటి రిజర్వేషన్ను ఈరోజు 42% చేసినటువంటి ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీది. కాబట్టి వారికి ముందుగా vemulawada కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కొంతమంది నిన్న బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, 10 సంవత్సరాల్లో ఏం చేసిందో మీరు చర్చకు వస్తామన్నారు. మీరు రేపు చర్చకు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. 10 సంవత్సరాల్లో మీరు రమేష్ బాబు గారు ఎన్ని అభివృద్ధి పనులు చేసిందో మీరు చెప్పాలి. 15 నెలల్లో మా ఎమ్మెల్యే ఆదిత్యనారాయణ గారు ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చిందో మేము చెప్పడానికి రెడీ ఉన్నాం. మీరు తెలంగాణ వచ్చిన తర్వాత దళితున్నే ముఖ్యమంత్రి చేస్తాను చేసిందా మీ నాయకుని ఒకసారి అడుగుతున్నాం. ఇంటికి ఒక నిరుపేదకు ప్రతి ఒక్కళ్ళకు డబుల్ బెడ్ ఇల్లు ఇస్తాడు. ఇప్పుడు ఇంతవరకు 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇచ్చిందా చెప్పాలి. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఒక ఉద్యోగాన్ని ఇచ్చిండా? ఊరికో ఉద్యోగం దిక్కులేదు చెప్పాలి. దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, అక్కడొక్కళ్ళకి అక్కడొక్కళ్ళకి ఇచ్చిళ్ళు. ప్రతి ఒక్క దళితుడికి 3 ఎకరాల భూమి ఇస్తున్నారు, అది చెప్పాలి. ప్రతి ఒక్క దళితుడికి 10 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, 10 లక్షల రూపాయలు ఎంతమంది దళితులకు ఇచ్చిందో అది చెప్పాలి. మేము కలబొల్లి మాటలు చెప్పే రకం కాదు మా ప్రభుత్వం కానీ మా నాయకుడు కానీ. లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు చేస్తున్నారు 15 నెలల్ని. 5 సంవత్సరాల నుండి మీ కళ్ళు మీ దిమ్మ తిరిగేలాగా vemulawada నియోజకవర్గం ఎంత అభివృద్ధి చేస్తాడో అప్పుడు మాట్లాడుకుందాం. 5 సంవత్సరాల ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు మేము అభివృద్ధి చేస్తేనే ఓటాడుతామని ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు అన్నారు నిన్న ఎక్కడో కూర్చున్నారని మీరు టైం చెప్పుర్రి, అడ్డా చెప్పుర్రి, మేము అక్కడికి వచ్చి చర్చిద్దాం. ఎవరు అభివృద్ధి చేసిందో దాంట్లో ప్రజలే నిర్ణయిస్తారని.
అసెంబ్లీలో బిల్లు పాస్ కావడం, ఇలా 22% ఉన్న బీసీలు లెక్క ప్రకారం కులగణన ప్రకారం 42% రిజర్వేషన్ కేటాయించే విధంగా ఇలా బీసీలను అభ్యున్నత కోసం పెట్టే విధంగా నిన్న బీసీ బిల్లు పెట్టడం జరిగింది. దీనికి పూర్తిగా రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకే నిన్న పెట్టడం జరిగింది. ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు, రాబోయే తరంలో ఇందిరమ్మ రాజ్యం కావాలని, రాష్ట్రం మొత్తం ఇందిరమ్మ రాజ్యమే ఉండాలని నిన్న అనడం జరిగింది. ఎందుకు అనంటే ఇలా ఇందిరమ్మ పాలనలో ఇలా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు కానీ వృత్తిదారులకు కానీ అసైన్మెంట్ భూమి ఇచ్చి అప్పుడు 2 ఎకరాలు 3 ఎకరాలు లేనోళ్ళకి ఇచ్చి ఇలా పేదలను ఆదుకున్న ఘనత ఇలా ఇందిరమ్మ పాలన.